ఓం శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. హరి ఓం. అయోధ్యలో రామమందిర ముహూర్తము 2024 జనవరి 22వ తేదీన మధ్యాహ్నము 12:30 మేషలగ్నంలో అభిజిత్ గడియలో జ్యోతిష్య పండితులు నిర్ణయించడం జరిగింది. 22వ తారీఖు మధ్యాహ్నము 12:30 నుండి 82 సెకండ్ల పాటు అత్యంత శుభప్రదముగానున్నది. అయోధ్యలో రామమందిర ప్రతిష్ట ముహూర్తము యొక్క గ్రహస్థితి మన సిద్ధాంత ప్రకారము చూసినట్లయితే మేషలగ్నము, లగ్నంలో గురుడు చంద్రుడు, షష్టముందు కేతువు, భాగ్యకోణముందు బుధుడు శుక్రుడు కుజుడు, రాజ్యస్థానముందు రవి, లాభస్థానముందు శని, వ్యయస్థానముందు రాహు. ఈ ముహూర్తమున రామమందిరము ప్రతిష్ఠ జరిగినట్లయితే లోక కళ్యాణం జరుగుతుంది, భారతదేశమంతా కూడా అభివృద్ధి చెందుతుంది, హిందూ ధర్మము మరింత అభివృద్ధి చెందుతుంది, కరోనా లాంటి మహమ్మారి వ్యాధులన్నీ కూడా హరించుకుపోతాయి. అలాగే శ్రీరామచంద్రమూర్తి జాతక లగ్నాత్తు రాజ్య లగ్నమై ఉండడము, భారతదేశం లగ్నాత్తు చతుర్థ లగ్నము అయి ఉండడము చాలా విశేషమైనటువంటి ఫలితం కలగచేస్తుంది. అయోధ్యలో ఈ ముహూర్తము ప్రతిష్ఠ చేసినట్లయితే అన్ని దేశాల కన్నా మన భారతదేశం యొక్క పేరు ప్రఖ్యాత చెందుతుంది. అలాగే మన భారతదేశంలో ఉన్నటువంటి జనులందరూ కూడా దినదినాభివృద్ధి చెందుతూ సుఖ సంతోషాలతో కలిగి ఉంటారు. జై శ్రీరామ్.